అక్కడ దర్గೊಂಡన్నన్నా అనానా ఆ లైవ్ ఉంది సార్ ఆ ఫిక్స్ చేయి కరరా దబ్బునే నిన్న బావ రియల్ కట్టి బోలమ నేను దర్గೊಂಡన్నన్నా దర్గೊಂಡన్నన్నా చూస్తున్నారు

नक्ट <laughs> అలాగే <laughs> <laughs> న్యాయం చేయండి పోలీసులు చేపిస్తారు మీరు చేస్తారుస్తున్నారు వీళ్ళనుకోండి అన్ని నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళిద్దరికీ మేము కానుక నేనున్నా మీ వెనక అన్ని నీరు టీడీపీ బూందాగా ప్రోత్సహిస్తున్నాడు గంజాయితాడు వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోచాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ మాకేం కక్ష లేవు వాడి మొహం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీసుకుపోతాడు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు హైదరాబాద్ ఉద్యోగంలో అమ్మాయి তাসনা ইসকো জি মেরে সুতা পালে দি আদি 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 চিকেন লাব কোটা কোন চিকেন লাব কোটা মে গোট আ জিবান জিতা না দজা ভি শের আ এড়ো అన్నని బయ పెడుతున్నారు ఎవరికి ఫోన్ చేశారు ఎవరికి ఫోన్ చేశారు ఆసిఫారె ఇంకో అపాయింట్ ఆసిఫారె అపాయింట్ రిపోర్టర్ అయ్యాం కార్డ్ తీసాం ఫోన్ చేసిన రికార్డింగ్ ఉంది నేను ఫోన్ చేసి కనబడడం లేదు అని చెప్పాను ఫోన్ ఎక్కడ ఉంది రిపోర్ట్ తీయొచ్చు రిపోర్టింగ్ ఫోన్ లో తీసి మాట్లాడొచ్చు ఫోన్ వాట్సాప్ ఫోన్ ఫోన్ करके విచామం అమాక్ అస్టిపిచు సర్ ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేరు కంప్లీట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల వాళ్ళ కంప్లీట్ లో కూడా పేరు